డిస్టర్బ్ చేయాలని ఎవరు కోరుకుంటున్నారు?
అదే కదా. హ్మ్.
కాంగ్రెస్తో ఈవిడికి సంబంధం లేకపోతే ఇవాళ ఈ పని చేసుద్దా?
హ్మ్. హ్మ్.
దీనివల్ల అసలు పార్టీకి ఏంటి ప్రయోజనం?
మరి రేవంత్ మీద ఎందుకు విమర్శలు చేస్తున్నారు?
ఊరికినే ఏమన్నా అదేది తమలపాకుతో కొడుతుంది,
హ్మ్.
తమలపాకు దెబ్బది బాగోదని పార్టీ కార్యకర్తలకి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆవిడ మాట్లాడిన మాట మొత్తం చూస్తే పార్టీని డిస్టర్బ్ చేయడానికి ఎవరైతే పార్టీలో అత్యధికంగా నమ్మకం కలిగి ఉన్నటువంటి హరీష్ రావుని చెడగొట్టడానికి కుట్ర చేస్తుంది ఆవిడ.
హ్మ్. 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 బీఆర్ఎస్ చీల్చే వ్యూహం ఏమైనా రచిస్తోందా కవిత?
అంత సీన్ ఏం లేదు, ఆవిడ చీలిస్తే ఎవడొచ్చేవాడు లేడు అనేది అర్థమైపోయింది.
అంటే ఆవిడ మాటల్లో, ఇవాళ మాటల్లో బీఆర్ఎస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, బీఆర్ఎస్ లో మీరు అందరూ తెలుసుకోండి అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళే, ఎందుకంటే ఇవేం ఇంకా పార్టీ అది ఏం పెట్టలేదు కాబట్టి. కానీ ఆమె రేస్ చేస్తున్న పాయింట్ అయితే అదే.
ఇవాళ మాటల్లో చెప్పింది ఏంటయ్యా అంటే బేసిక్గా తిడుతున్నారు అందరూ కార్యకర్తలు, అందుకని దాన్ని కవర్ చేసుకోవడం, అయ్యో మీకు తెలవదు చాలా కష్టాలు జరిగిపోయినాయి, చాలా నష్టాలు జరిగిపోయినాయి, ఈవిడికి అన్యాయం జరిగిందంటే ఈవిడ పార్టీకి అన్యాయం చేసింది,
హ్మ్. హ్మ్.
ఈవిడ మధ్య వ్యాపారం చేయకపోతే పార్టీకి అసలు బద్నాం అయ్యేదా?
హ్మ్. హ్మ్.
ఈవిడ మూలంగా కదా పార్టీ నాశనమైంది మొన్న ఎలక్షన్స్కి.
హ్మ్.
ఆడపిల్లవి నువ్వు మద్యం వ్యాపారం చేయడం ఏంటి చండాలంగా? పోనీ ఆ లెక్కను చూసుకున్నా, మద్యం అంటేనే తాళి తెంచే వ్యాపారం, తాళులు తెంచే వ్యాపారం నువ్వు చేయడం ఏంటి చండాలంగా?
హ్మ్. హ్మ్. అవును. పైగా జాగృతి, తెలంగాణ జాగృతి.
ఇంకో వ్యాపారం చేసుకున్నావు అంటే ఒక అర్థం ఉంది, నో డౌట్, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఆడపిల్లలు వ్యాపారం చేయొద్దని ఎట్టంటావు?
అవును.
తాళులు తెంచే వ్యాపారం రాజకీయ పరంగా జోక్యం చేసి చెడగొట్టిన వ్యాపారం నువ్వుగా చేసుకొచ్చింది, నీ మూలంగా కాదా నాన్న పరువు పోయింది?
హ్మ్. అదే కదా.
హరీష్ రావు వల్ల పరువు పోలేదే, సంతోష్ రావు వల్ల పరువు పోలేదే, కేటీఆర్ వల్ల పరువు పోలేదే.
హ్మ్.
అదేమంటే కేంద్రం కుట్ర,
హ్మ్.
నువ్వు వ్యాపారం చేయకపోతే ఆడు కుట్ర పన్నాడా?